అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ లోక్సభ సభ్యుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అంటే టీడీపీ పార్లమెంటరీ పక్షనేత, ఆయన నిన్నగాక మొన్న పార్లమెంట్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యం అవినీతి మీద, మద్యం కుంభకోణం మీద మాట్లాడారు. పద్దెనిమిది వేల కోట్లు కుంభకోణం జరిగింది, దుర్వినియోగమైంది. అందులో నాలుగు వేల కోట్లు దేశం దాటించేశారు, రెండు వేల కోట్లు దుబాయ్ వెళ్ళింది, అండ్ ఇంకో రెండు వేల కోట్లు ఆఫ్రికా వెళ్ళింది అని చెప్పి తను ఒక లెక్కలు చెప్పారు. మొత్తం మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగింది, ప్రభుత్వమే వ్యాపారం చేయడం, ప్రభుత్వమే దుకాణాలు నిర్వహించడం, ప్రభుత్వం సప్లై చేయడం, వాళ్ళు ఆర్డర్ పెట్టిన డిస్టిలరీస్ అన్నీ సేమ్ అవే డిస్టిలరీస్కి ఎక్కువగా ఆర్డర్లు పెట్టడం, ఇవన్నీ కూడా కొన్ని అనుమానాస్పద లావాదేవీలు ఆధారాలతో సహా ఆయన మాట్లాడారు. సో అది ఆయన మాట్లాడిన తర్వాత రోజునే తను మాట్లాడిన అంశాలకు సంబంధించిన ఆధారాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి చూపించారు. నిన్న అమిత్ షా గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని పిలవడం, ఆయన వెళ్ళి అమిత్ షా గారిని కలవడం, దానికి సంబంధించి పూర్తి ఆధారాలు ఇవ్వడం జరిగాయన్నమాట. సో దీని వెనక ప్లాన్ ఏంటంటే, తర్వాత అమిత్ షా గారిని కలిసిన తర్వాత లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అక్కడ పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నప్పటికీ ఆయన ఇమీడియట్గా నిన్న సాయంత్రం బయలుదేరి విజయవాడ వచ్చారు. ఈరోజు పొద్దున్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి అమిత్ షా గారితో జరిగిన చర్చ సారాంశం మొత్తాన్ని చంద్రబాబు గారికి వివరించారు. అంటే ఇక్కడ మనం పక్కాగా గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం మొత్తాన్ని కేంద్రానికి కోర్టు, అంటే ఈ బంతిని కేంద్రం కోర్టులో వేసేసి మీరు నిర్ణయం తీసుకోండి అని రాష్ట్ర ప్రభుత్వం తరపున మేబీ నెక్స్ట్ క్యాబినెట్లోనో ఎప్పుడో చర్చించి ఈ మద్యం కుంభకోణం సిబిఐ విచారణకు ఇవ్వాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. అది క్యాబినెట్లో చర్చించి క్యాబినెట్ మినిట్స్లో రాసుకు రాసుకొని తీర్మానం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ మద్యం వ్యవహారంలో జరిగిన లావాదేవీలు, ఈ కుంభకోణం మొత్తం మీద సిబిఐ దర్యాప్తు జరిపించాలి అని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక అఫీషియల్ తీర్మానం చేసి దాన్ని కేంద్రానికి పంపిస్తారు. ఆల్రెడీ అమిత్ షా గారి దృష్టిలో ఈ వ్యవహారం ఉంది కాబట్టి, ఈ కుంభకోణానికి సంబంధించి నిన్నే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మొత్తం అందించారు కాబట్టి అప్పుడు కేంద్ర హోంశాఖ ఆ నిర్ణయం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందులోకి కేంద్రంలో టీడీపీ అండ్ జనసేన ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కీలక పాత్ర పోషిస్తున్నారు కాబట్టి, ఇక్కడ నుంచి ఏమైనా ఫైల్స్ వెళ్ళినా వాళ్ళు సీరియస్గానే పరిగణిస్తున్నారు కాబట్టి మేబీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన మద్యం కుంభకోణం మొత్తం సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశం ఉంది. అదే జరిగితే సేమ్ రెండు వేల పదకొండు, పన్నెండు, పదమూడు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాగైతే సిబిఐ కేసులు, విచారణలు అవన్నీ జరిగాయో ఇప్పుడు కూడా అదే స్పీడ్ ఉంటుంది. అదే స్పీడ్గా ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీదే. ఎందుకంటే ఈ మొత్తం వ్యవహారంలో అంతిమ లబ్ధిదారు ఆయనే.
మొత్తం ఈ మద్యం షాపులు ప్రభుత్వం నిర్వహించింది. ఆ షాపులకు సంబంధించి ఇండెంట్లు పెట్టడానికి ఒక తన సలహాదారులు ఎవరో ఎవరు రాజశేఖర్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయనే ఇండెంట్లు పెట్టేవాడంట. అది విజయసాయిరెడ్డి గారే స్వయానా చెప్పారు. అందులో విజయసాయిరెడ్డి గారు పోలీసులకు ఒక ఆఫర్ ఇచ్చారు, ప్రభుత్వానికి ఒక ఆఫర్ ఇచ్చారు. మద్యం కుంభకోణంలో ఏం జరిగిందో మొత్తం నాకు తెలుసు, నేను ఎప్పుడైనా ఎవరికైనా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని. కసిరెడ్డి రాజశేఖర రెడ్డే మూలం, ఆయనే మొత్తం చేశాడు, ఆయన ద్వారానే మొత్తం నడిపించారు, అది నాకు మొత్తం తెలుసు, నేను ఎప్పుడైనా చెప్తాను అని చెప్పి ఆయన మొన్నే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రా రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఒక హ్యాండ్, అండ్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఒక హ్యాండ్, వీళ్ళిద్దరికైనా పైన ఉన్నది కీలకమైన జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు సిబిఐ కనుక ఒకవేళ రంగంలోకి దిగితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వీళ్ళిద్దరితో సహా ఇంకా కింది స్థాయిలో కొంతమంది వైసీపీ నాయకుల్ని చాలా డిస్టిలరీస్లో, చాలా మద్యం తయారు చేసే కంపెనీల్లో డైరెక్టర్లుగా చేర్చేశారు. ఆ ఎవరైతే వీళ్ళకి డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళకే ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చారు. ఎవరికైతే వీళ్ళు ఎవరైతే వీళ్ళకి ఎక్కువ కమిషన్లు ఇచ్చారో వాళ్ళకే ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చారు. ఇదంతా కూడా దొరికిపోద్ది, ఈజీగా ట్రాక్ చేసేయచ్చు, ఇదేమి పెద్ద కష్టమైన వ్యవహారం కాదు. కాకపోతే ఇక్కడ సిఐడినో సిట్టో దర్యాప్తు చేసే కంటే సిబిఐ దర్యాప్తు చేస్తే బెటర్ దేశం స్థాయిలో. ఎందుకంటే ఢిల్లీ మద్యం స్కామ్ని సిబిఐ దర్యాప్తు చేసింది, అది దేశం మొత్తానికి ఒక క్లారిటీ వచ్చింది. అక్కడ అరవింద్ కేజ్రీవాల్ చేసిన అవినీతి ఏంటి అనేది మొత్తం అందరికీ తెలిసింది. ఆ ఫలితాలు కూడా మొన్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిఫలించాయి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ కూడా ఢిల్లీ కంటే చాలా పెద్దది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం స్కామ్తో పోలిస్తే ఢిల్లీ స్కామ్ నీటి బొట్టు అంతే అని పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఈ స్కామ్లో సిబిఐ ఖచ్చితంగా ఎంక్వైరీ జరిగే అవకాశం ఉంది. దీనిలో రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలోనే ఈ నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి ఈ సిబిఐకి అప్పగిస్తూ. Thank you.